అధిక వర్షాల వల్ల మనకు పత్తిలో అధికంగా ఇప్పుడు పెనుబంక కానీ, పచ్చపురుగు కానీ, అదేవిధంగా తెల్లదోమ అనేది పత్తిని ఆశించడం జరుగుతుంది. అదే కాకుండా పూత మరియు కాయ దశలో ఉన్నటువంటి పత్తిలో మనము ఇప్పుడు అధికంగా పత్తికాయ పురుగు కానీ, లేకుంటే గులాబీ రంగు పురుగు కానీ మనకు ఈ కాయను తొలచడం ద్వారా మనకు అధిక నష్టాన్ని కలిగిస్తుంది.
మనకు ఎప్పుడైతే ఈ తెగులు సోకినాయని అనుమానం వచ్చినప్పుడు మనం మొదటగా ఈ పోలీస్, ఇందులో ఫిప్రోనిల్ 40% మరియు ఇమిడాక్లోప్రిడ్ 40% WG రూపంలో ఉంటుంది. దీన్ని స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా మనం మంచి రిజల్ట్ పొందవచ్చు. ఇక lancergold గురించి చూసుకుంటే ఇందులో ఉన్నటువంటి టెక్నికల్ ఫార్ములా విషయానికి వస్తే మొదటగా అసిఫేట్ 50% మరియు ఇమిడాక్లోప్రిడ్ 1.8% SB రూపంలో ఉంటుంది. దీన్ని మనం ఎకరానికి 400 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఈ తెగుళ్లను ఎప్పటికప్పుడు పత్తిని పర్యవేక్షించి మొదటి దశలో గుర్తించి స్ప్రే చేయడం ద్వారా మాత్రమే మంచి రిజల్ట్ పొందవచ్చు. Thank you.